నంద్యాల జిల్లా మహానంది మండలం నందిపల్లి పరిధి సూర్యానంది వద్ద వితంతు మహిళా రైతు పాసం జయలక్ష్మి వారి వరి పంటపై విషప్రయోగం జరిగింది. తమ వరి పైరుపై విషద్రావణం పిచికారీ చేశారని బాధితురాలు వాపోయింది. తన పుట్టింటి వారు పసుపు కుంకుమ కింద ఇచ్చిన పొలంలో గత 13 ఏళ్లుగా సాగు చేసుకుని జీవిస్తున్నట్లు జయలక్ష్మమ్మ తెలిపింది. అయితే పంటపై తన సోదరుడు శ్రీనివాసులు, అతని కుమారులు విషద్రావణం పిచికారీ చేసి పంట నాశనం చేశారని వాపోయింది. ఈ విషయాన్ని మహానంది పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు జయలక్ష్మమ్మ తెలిపింది.
ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. మా అన్న ఏమంటున్నాడు, దాన్ని నాకు 10 సెంట్లు కావాలా అని అడుగుతున్నాడు సార్. కానీ నేను ఇయ్యను, నాకు ఇచ్చినాడు మా నాయన, తిండి గింజలకి ఇచ్చినాడు, వేసుకుంటున్నాను అని చెప్పి అని అడుగుతున్నాను సార్. అని ఇయ్యనని చెప్పినాను. అయ్యనని చెప్తే వచ్చి నిన్న నేను నాటేసుకుంటే గడ్డి మందు కొట్టినాడు సార్. నాకు న్యాయం కావాలని అడుగుతున్నాను. ఇద్దరు కొడుకులు, మా ఆయన శ్రీనివాసులు వచ్చి గడ్డి మందు కొట్టినాడు. 10 సెంట్లు ఇయ్యి నా కొడుకు అంటే నేను ఇయ్యనని చెప్తున్నాను. మా నాయన ఇచ్చినాడు, మా నాయన సొమ్ము ఇది, నేను ఇయ్యనని చెప్పి అంటున్నాను. కానీ వాళ్ళు శ్రీనివాసులు, రాంబాబు, సుధీరు, మా ఇద్దరు తమ్ముళ్ళు మాకు మా యక్కకు మా నాయన రాసిచ్చినాడు, మాకు ఆమె సొమ్ము వద్దని మా వాళ్ళు అంటున్నారు. కానీ ఈయన మాకుంది మాకుంది అని చెప్పి దొంగ పేపర్లు పుట్టించుకొని మాకు సగం ఉంది అని పోయిన సంవత్సరం చెప్పినాడు. ఈ సంవత్సరం 10